హరీష్ గారు, మీరు తీసిన సినిమాల్లో గబ్బర్ సింగ్కి చాలా స్పెషల్ ప్లేస్ ఉంది.
అవునండి.
పవన్ గారు పవన్ గారితో మీ సినిమా కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ అనేది చాలామంది కిక్ ఇచ్చింది ఫ్యాన్స్కి. ఇప్పుడు మీ నెక్స్ట్ సినిమా అదే ఇమీడియట్గా సెట్స్ మీదకి వెళ్ళబోతుందా?
యా, మొన్ననే కళ్యాణ్ గారిని కలిసామండి. ఆ, మీకు ఆల్రెడీ మిగతా సినిమాల స్కెడ్యూల్స్ కూడా వస్తున్నాయి కదా. కళ్యాణ్ గారు మళ్ళీ హరిహర వీరమల్లు, ఓజీ, అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ మూడు రెజ్యూమ్ చేస్తున్నారు. సో నాకు తెలిసి ఇమీడియట్గా షూటింగ్ అదే ఉంటుండొచ్చు. డేట్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మీడియాతో షేర్ చేసుకుంటాను.
సార్,
గణే గణే
గణేష్ గారు గణేష్ గారు
రీసెంట్గా మీరు చిరంజీవి గారితో ఒక యాడ్ డైరెక్ట్ చేశారు. మళ్ళీ చిరంజీవి గారితో సినిమా ఏమన్నా అప్పుడు డిస్కషన్ జరిగిందా?
యా, ఖచ్చితంగా అండి. చిరంజీవి గారు ఎప్పుడు కలిసినా, నేను ఆయన ఎప్పుడు కలిసినా ఫస్ట్ నేను మాట్లాడేది, సార్ మన కాంబినేషన్ సినిమా అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఏం ఆడుకుంటాం. మన యాడ్ కూడా చాలా ఎంటర్టైనింగ్గా వచ్చిన యాడ్, ఆయనకి బాగా నచ్చింది. డబ్బింగ్ చెప్తున్నప్పుడు చాలా అప్రిషియేట్ చేశారు. సో యా, నేను ఒక నేచర్ లా అని నమ్ముతానండి. మనకి నేను చెప్పే కదా, మిరపకాయ సక్సెస్ తర్వాత నేను వేరే ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్తుంటే కళ్యాణ్ గారి నుంచి కాల్ వచ్చి Gabbar Singh. సో నేను Gabbar Singh తీసా అని అనుకోను, Gabbar Singh సినిమా నన్ను చూస్ చేసుకుంది అనుకుంటా. నేచర్ కాల్ అది, ప్రకృతి సహజంగా వచ్చిన ఒక decision, universe call actually.
Ganesh గారు
So అందుకు నేను చిరంజీవి గారితో కూడా ఆ యూనివర్స్ ఆ కాల్ తీసుకున్నప్పుడు I think it will happen అండి. నేను కూడా వెయిటింగ్ అండి.
గణేష్ గారు గణేష్ గారు గణేష్ గారు గణేష్ గారు.
గణేష్ గారు గణేష్ గారు మొన్ననే మొన్న మొన్ననే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఇంద్ర రిలీజ్ అయ్యి వరల్డ్లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఇమీడియట్గా Pawan Kalyan గారు Gabbar Singh మళ్ళీ it is going to rewrite another history. మీరు ఒక మెగా అభిమానిగా దీని మీద మీ తాలూకా ఎక్స్ప్రెషన్ ఏంటండి? ఇండస్ట్రీలో no other sector is able to claim this success, వాళ్ళకి మాత్రమే వస్తున్న ఈ పరంపర మీద.
అన్న నాగేంద్ర నాగేంద్ర అన్న, నేను ప్రేమ ఖైదీలో జూనియర్ ఆర్టిస్ట్గా వేషం వేసినప్పుడు ఆయన పెళ్లి కొడుకు వేషం వేశాడు. అంటే దాదాపు ముప్పై మూడేళ్ళు నాకంటే బెటర్ పొజిషన్ ఆ రోజు మా అన్నది. నేను ఒక పెద్ద డైరెక్టర్, జాలి, మేము అందరం ఉత్తేజమైన చిన్న చిన్న జూనియర్ ఆర్టిస్టుల వేషాలు వేస్తే అప్పట్లో పెళ్లి కొడుకు వేషం, అబ్బాయి ఈ వేషం నాకు వస్తే బాగుండు అనుకున్నాను నేను. నేను కుర్రాడుగును సరిపోవని ఆయనకి ఇచ్చారు అప్పుడు. నేను హైదరాబాద్ వచ్చిందే చిరంజీవి గారిని చూడటానికన్నా. నేను సినిమా రంగం అనేది హైదరాబాద్లో ఉంటుంది, సినిమా షూటింగ్ చూడొచ్చు, సినిమా అని అంటే నేను చిరంజీవి గారి అభిమానిగా వచ్చాను. చిరంజీవి గారు చిరంజీవి గారి వల్లే చిరంజీవి గారి వల్లే నాకు Pawan Kalyan గారు కానీ, చిరంజీవి గారు ఇండస్ట్రీకి రావటం కానీ, చిరంజీవి గారు అనేది చిరంజీవి గారు ఇందిరా కొట్టడం, దాన్ని మించిన స్థాయిలో నా సినిమా ఉండాలని నేను అనుకుంటాను. ఎందుకంటే నేను స్వార్థపరుడిని, ఎందుకంటే నేను నంబర్ వన్గా ఉండాలనుకుంటాను. చిరంజీవి గారు అంటే ప్రత్యేకమైన అభిమానం, దైవం, గౌరవం, ప్రేమ. ఆయన అంటే ఆయన గురించి ఆయన గురించి నేను మాట్లాడే స్థాయి నాది కాదు. చిరంజీవి గారు అనేవాడు నా జీవి నా హృదయంలో నా హృదయంలో ప్రథమ భాగంలో ఉంటారు ఆయన. నేను చిరంజీవి గారిని ప్రేమించి ఆదా ఆరాధిస్తా.
Pawan Kalyan గారు అంటే ఎందుకు నాకంటే నాకు జీవితాన్ని ఇచ్చాడు కాబట్టి ఆయన దేవుడు అనుకుంటాను. Pawan Kalyan గారు, చిరంజీవి గారిని చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పటి నుంచి చిరంజీవి గారిని చూసి పెరిగినాను కాబట్టి చిరంజీవి గారు ఎప్పుడు బాగుండాలి, ఇంకా ఇంకా బ్లాక్ బస్టర్ తీయాలి. మీ మీ ద్వారా ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నా అన్న, ఛాన్స్ నాకు ఏమన్నా హరీష్ శంకర్ నేను మీకు బ్లాక్ బస్టర్ సినిమా తీసి అవకాశం తెచ్చుకుంటామన్నా, మీ రుణం తీర్చుకుంటామన్నా, ఈ యొక్క అవకాశం ఏంటి మీ ద్వారా సార్ని అడుగుతున్నా. చిరంజీవి గారు సార్ మా ఇద్దరు కాంబినేషన్ మాకు అవకాశం ఇవ్వండి. మీరు మీరు ఎందరికో అవకాశం ఇచ్చారు, మీరు ఎందరికో ఎందరికో జీవితాలు ఇచ్చారు, మీ పేరు చెప్పుకొని ఎందరో ఎంతో స్థాయిలో ఉన్నారు. ఒక్క అవకాశం, ఒక్క డెబ్బై రోజుల అవకాశం మాకు ఏనా నీ జీవితంలో చరిత్రలో ఉండిపోయే సినిమా తీసిస్తానని అడుగుతాను.
Great great great. Ganesh గారు.
ఇప్పుడు మీరు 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 అడిగిన ప్రశ్న ఒకసారి చిరంజీవి గారే నన్ను అడిగారు. Sorry to interrupt your question. ఏయ్ నువ్వు నవ్వుతూ నువ్వు సరదాగా చెప్పు, ఏయ్ నువ్వు కళ్యాణ్ గారి ఫ్యానా నా ఫ్యాన్ అను కరెక్ట్ చెప్పు అన్నారు. అంటే నేను అన్నాను, లక్ష్మణుడికి దండం పెట్టినవాడు రాముడి భక్తుడు కాకుండా పోతాడా అని చెప్పాను నేను.
అది.
ఏ.